మా పొద్ద ఇస్కాన్ టెంపుల్లో ఈసారి ప్రత్యేకించి భగవద్గీత జయంతికి అంటే డిసెంబర్ పదకొండవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం భగవద్గీత జయంతికి భగవద్గీత కంటెస్ట్ నిర్వహిస్తున్నాం ఈ భగవద్గీత కంటెస్ట్ ఎందుకు నిర్వహిస్తున్నాం అంటే ప్రత్యేకించి పిల్లల యొక్క మానసిక అలాగే శారీరక ఉత్సాహం ఎదుగుదల ఇవన్నీ కూడా మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుని ద్వారా చెప్పబడ్డాయి అన్నమాట అయితే వాటి గురించి ఆ భగవద్గీతలో పిల్లలకి కాదు పెద్దలకి కాదు ప్రతి ఒక్కరి గురించి ఉంది అనమాట అది వాళ్ళకు ఒక అవగాహన తెప్పించేందుకు కొన్ని శ్లోకాలు ఇందులో ఎంపిక చేసి మనం ఇవ్వడం జరిగింది ప్రత్యేకించి పిల్లల కోసమే అవసరమయ్యేటువంటివి మనం సెలెక్ట్ చేశామన్నమాట అలా ఇరవై ఏడు శ్లోకాలు భగవద్గీత నుంచి ఇంకా మూడు ఫస్ట్ భగవద్గీత యొక్క ఇంపార్టెన్స్ తెలియాలి భగవద్గీత యొక్క ప్రాముఖ్యత ఏంటి మన శాస్త్రంలో ఎంచబడింది అనేది మనము పెట్టామనమాట అలా ఓవరాల్గా ముప్పై శ్లోకాలు అయితే ఇది రెండు రౌండ్లుగా మనం నిర్వహిస్తున్నాము మొదట డిసెంబర్ ఒకటవ తేదీ మనము పిల్లలకి ఫస్ట్ రౌండ్ నిర్వహించబడుతుంది నిర్వహించడం అనేది జరుగుతుంది ఆ ఫస్ట్ రౌండ్ వచ్చేసి పదహైదు శ్లోకాల వరకు వాళ్ళు చెప్పగలగాలి విత్ మీనింగ్ అనమాట ఇంతవరకు మనం చూసే ఉంటాము భగవద్గీత శ్లోకాలు శ్లోకాలు మాత్రం చెప్తూ ఉంటారు అందరు కానీ వాస్తవానికి శ్లోక ఆ శ్లోకం భవద్గీతలో ఒక శ్లోకంలో ఒక పాదం నిజంగా మనకు అర్థం చేసుకోగలిగితే చాలు మన జీవితంలో ఉన్నటువంటి సర్వ శ్లోకాలను నివా నివారించేదానికి అదే మనకు మంచి ఔషధం అవుతుంది ఒక్క పాదమే అలాంటిది భగవద్గీత శ్లోకాలు ప్రతి ఒక్కటి మనం అర్థవంతంగా దాన్ని చెప్పగలిగితే నేర్చుకోగలిగితే సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప శత్రులుగా మారుతారు ప్రతి ఒక్క చిన్నారి యొక్క హృదయం కూడా అందుకోసమే మనం ఈ విధంగా అరేంజ్ చేయడం జరిగింది శ్లోకం ఒక్కటే కాదు శ్లోకం యొక్క భావం కూడా చెప్పాలి మొదట డిసెంబర్ ఒకటవ తేదీకి ఫస్ట్ రౌండ్ లో వాళ్ళు పదహైదు శ్లోకాలకి భావంతో సహా చెప్పాలని మనం పెట్టాను అయితే పదహైదు శ్లోకాల వరకు ఎవరైతే చెప్తారో వాళ్ళు మొదటి రౌండ్లో ఎంపిక అవ్వడం జరుగుతుంది పదహైదు శ్లోకాలలో కొంతమంది పదే చెప్పొచ్చు అయితే చెప్పొచ్చు ఆరో చెప్పచ్చు చేయడం చెప్పొచ్చు అయితే ఇక్కడ ప్రధాన విషయం విషయం ఏంటంటే ఎక్కువ శ్లోకాలు ఏదైతే చెప్తారో పదహైదు వరకు వాళ్ళని వాళ్ళకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది నెక్స్ట్ రౌండ్ క్వాలిఫై చేసేదాన్ని తర్వాత రెండో రౌండ్లో వచ్చేసి మనం ఏంటంటే ఈ ఓవరాల్ గా ముందు నేర్చుకునేటువంటి ఆ పదహైదు శ్లోకాలు తర్వాత ఇప్పుడున్నటువంటి ఇంకో పదహైదు శ్లోకాలు ముప్పై ప్రకల్లో వాళ్ళు ఎన్ని చెప్తే అన్ని దానికి మార్క్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది ఆ మార్క్స్ ని బట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ కి పదివేల రూపాయలు సెకండ్ ప్రైజ్ కి ఐదు వేల రూపాయలు థర్డ్ ప్రైజ్కి వచ్చేసి రెండు వేల ఐదు వేల రూపాయలు తర్వాత ఇవి కాకుండా ఇంకా మూడు గిఫ్ట్స్ ఉంటాయన్నమాట మూడు ప్రైజెస్ కన్సలేషన్ ప్రైజెస్ అంటారు ప్రోత్సాహ బహుమతులు ఆ మూడు ప్రైజెస్ వచ్చేసి ఒక్కొక్కటి వెయ్యి రూపాయల చొప్పున మనం ఇస్తున్నాం అనమాట ఈ మనీ పెట్టింది ఎందుకంటే కేవలం వాళ్ళ ఏదో విధంగా పిల్లలకు ఏదో విధంగా ఈ అవసరాలకు అయితే పనికొస్తుంది ఇప్పుడు మనీ అనేది చాలా అవసరం ఉంది మనీ అనేది చాలా అవసరం ఉందని చెప్పేసి పిల్లలకు ఉపయోగపడుతుందని మనం పెడుతున్నాం అనమాట వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి కూడా భగవద్గీతను వాళ్ళు ఏదో విధంగా స్వీకరించాలి అందుకే మనం అర్థవంతంగా నేర్చుకోవాలని అర్థం కూడా చెప్పాలని చెప్పి చెప్తున్నాం అనమాట అయితే ఈ పైదస్ అన్ని కూడా మనం ఏంటంటే ఎప్పుడు ఇస్తామంటే భగవద్గీత జయంతి రోజు ఇస్తాం భగవద్త జీవిత వచ్చేసి డిసెంబర్ నెలలో మనకి పదకొండవ తేదీ అంటే బుధవారం రోజున జరుగుతుంది ఆ రోజు మనము పిల్లలందరికీ కూడా ప్రైజెస్ గెలుచుకున్న వాళ్ళకి ప్రైజెస్ ఇస్తాము అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఆధ్యాత్మిక కానుక అయితే ఉంటుంది పార్టిసిపేట్ ఎంతమంది చేసినా కానీ వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఆధ్యాత్మిక కానుక అయితే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను రిజిస్ట్రేషన్ వచ్చేసి చివరి తేదీ మనకి ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఇరవై నాలుగో తేదీ మనకి పిల్లలందరికీ కూడా ఎవరైతే జాయిన్ అవుతారో రిజిస్టర్ అవుతారో వాళ్ళందరికీ ఒకరోజు గీతా వర్క్షాప్ అనేది నిర్వహిస్తున్నాము ఎందుకంటే భగవద్గీత అసలు ఏంటి ఎందుకు భగవద్గీత నేర్చుకోవాలి మనము అనే దాని పట్ల వాళ్ళకి సంపూర్ణ వివరాలు అందిస్తాము అలాగే ఇప్పుడు కాంటెస్ట్ లో ఎలా పార్టిసిపేట్ చేయాలి ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు రీచ్ అవ్వగలరు అనే దానికి మనం ప్రధాన ఉద్దేశంతో చేస్తున్నాం అనమాట గీతా వర్క్షాప్ ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఈ నెల ఇరవై ఒకటో తేదీ చివరి తేదీ పదకొండవ తేదీ ప్రైజెస్ ఇచ్చే రోజు ఫోన్ నెంబర్ ఉంది ఇక్కడ నాకు ఫర్ మిగిలిన డీటెయిల్స్ ఏవి కావాలన్నా ఈ పాం ప్లేడ్ లో మనకు వివరాలని ఇచ్చాము ఈ నెంబర్స్ లో రెండు రెండు నెంబర్లు ఇవ్వబడ్డాయి ఫస్ట్ నెంబర్ సెకండ్ నెంబర్ అనుకోండి ఫస్ట్